ఓకే, హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 27వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం అండి. వారం మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే 9 గంటల 10 నిమిషాలు అయితే అవుతుందండి కరెక్ట్గా. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే హైదరాబాద్ మేడ్చల్కి కంటైనర్ ద్వారా అయితే పంపడం అయితే జరుగుతుంది. కారు కొన్న సార్ పేరు వచ్చేసి హైదరాబాద్ వాసులండి, డాక్టర్ వెంకటేశ్వర్లు అండి సార్ పేరు, ఆర్ఎంపీ డాక్టర్ అండి. ఈ కారుని నేను సార్కి 2016 car Mahindra XUV 500 W10 top end variant, sun roof car, 8 air bags car అండి. 45,000 తిరిగింది, genuine reading, diesel car, manual gears, third owner car. ఇది ఒకటి మైనస్ అయింది. ఇక్కడ ఏంటంటే ఢిల్లీలో బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు అనమాట, కార్లు మార్చుతూ ఉంటారు. జెన్యూన్ రీడింగ్ కార్ అండి, జెన్యూన్గా అయితే కార్ అయితే ఉంది. కారుకి ప్రస్తుతానికి పెట్టుబడి అయితే ఏం లేదు, ఇంజన్ ఆయిల్ కూడా ఏం మార్పియలేదు సారు. కార్తో వచ్చినటువంటి ఇంజన్ ఆయిల్ మంచిగా ఉంది. కారుతో వచ్చినటువంటిది అంటే రీసెంట్గా కారు ఓనర్స్ మార్చారు. ప్రస్తుతానికైతే కారు ఓనర్ గారు 6,35,000 రూపాయలకి car cost, container charges, commission, NOC, rubbing polish 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తానని ఒప్పుకోవడం అయితే జరిగింది. అదే మనీకి అయితే నేను హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తున్నాను. ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ అయితే చేపించలేదు ఈ కారు ఓనర్ గారు. ఒక వెనకాల బంపర్ ఒకటి వేయించడం జరిగిందండి. ఈరోజు నేను కారు నిన్న డీల్ అయింది, ఏది నిన్న డబ్బులు మొత్తం వచ్చాయి 26వ తారీఖు. సారు ఫోన్ల మీద ఫోన్లు, నేను 1వ తారీఖు 2వ తారీఖు తిరుపతి వెళ్ళాలా, నాకు బండి తొందరగా పంపి తొందరగా పంపి అంటే ఇది నా చేతుల్లో ఉండదండి. కంటైనర్కి ఇస్తే ఎమ్మటే వెళ్ళిద్ది అనేది కూడా నేనైతే గ్యారంటీ ఇవ్వను. ఏంటంటే 10 రోజులు టైం పెడతాను, 10 రోజులు టైం పెడతాను. 10 రోజుల్లో ఏంటంటే ఇవాళ నుంచి 10 రోజుల వ్యవధిలో ఏదో ఒక రోజులో అయితే వస్తుందండి. ఈ కారు కీ చూసుకున్నట్లయితే మాంగ్య మనోడి పేరు, మనోడికి అయితే ఇస్తున్నాను. ఇతను తీసుకెళ్ళి మన డ్రైవరు ఇతను తీసుకెళ్ళి గురుగాం కంటైనర్కి ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఇవాళ కంటైనర్ ఉందంట, ఈ రోజు కనుక కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి దాదాపుగా 1వ తారీఖు కల్లా ఈ కారు మేడ్చల్ అయితే ఉంటుంది. వెంకటేశ్వర్ గారు వచ్చేసి ఈ కారును అయితే డెలివరీ తీసుకోవడం అయితే మేడ్చల్లో అయితే జరిగిద్దండి. నన్ను దయచేసి కంగారు పెట్టకండి అండి. కంగారు పెట్టే వాళ్ళు ఉంటే మాత్రం నా దగ్గర కొనకండి. ఎందుకంటే నాకు ఎలా ఉంటుందంటే నా మనసుకి నా దగ్గర కారు కొంటే మళ్ళీ మీరు తీసుకుంటే మీరు పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలి. ఈ విధంగా అయితే నేను తాపత్రయపడతా ఉంటాను. మీరు కంగారు పెడితే మాత్రం ఇండియాలో ఏ కారుకి ఏదో ఒక మైనస్ చిన్న చితకా అనేవి ఉంటాయండి. నేను అలా పంపిస్తే మీకు కూడా ఒక కారు కొన్న ఫీలింగ్ అనేది రాదనమాట. నేను ప్రతి ఒక్కటి బల్బులతో సహా, స్పీకర్స్తో సహా, పవర్ విండోస్తో సహా ప్రతి ఒక్కటి కూడా ఇంచు టు ఇంచు చెక్ చేసి అయితే పంపిస్తాను. మీరు కంగారు పెట్టి బండి తొందరగా కావాలి తొందరగా కావాలంటే కొద్దిగా మాత్రం ఇబ్బంది కలిగిద్ది మీకే. నాకు కొద్దిగా టైం ఇస్తే నేను మంచిగా అన్నీ కూడా చేపించి పంపిస్తానండి. మనోడు బండి తీసుకెళ్ళి ఇవాళ కంటైనర్ ఎక్కిస్తే ఇవాళ బయలుదేరితే 1వ తారీఖు 2వ తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. సార్ 2వ తారీఖు తిరుపతి వెళ్తున్నారంట. మరి సార్ అయితే ఏమో కంగారు పెడతారు, బండి కావాలా మున్న, బండి కావాలా బండి కావాలని. చూడొచ్చండి. టైర్స్ చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి టైర్స్ ఉన్నాయి, 60% ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే 80% ఉంది. ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి కారుకి. వెనకాల టైర్ 80% అయితే ఉందండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడొచ్చు. సిల్వర్ కలర్ కారు 6,45,000 రూపాయలు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. 6,35,000 రూపాయలకి డీల్ అయిందండి. బంపర్ ఒకటి సార్ ఒకటి వేయించుకోవడం జరిగింది. ఇంతకు మించి ఈ కారుకి అయితే ఏం మనీ అయితే పెట్టలేదండి. చూడొచ్చు.
స్టెప్నీ అన్యూజ్ అండి. టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసిన లేదు. అన్లాక్ కరో. చూడొచ్చండి, టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసిందే లేదండి. చూడొచ్చు, కార్తో వచ్చినటువంటి టూల్ కిట్, అలాగే స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వీటికి కూడా సీట్స్కి కూడా లోన మీకు స్క్రీన్స్ అయితే వచ్చాయండి. అలాగే చూడొచ్చు, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అన్నీ కూడా వర్కింగ్, సన్ రూఫ్ వర్కింగ్. అలాగే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ కూడా అన్ని వర్కింగ్, ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా అన్ని వర్కింగ్ అండి. ప్రతి ఒక్కటి కూడా ఇంచు టు ఇంచు చెక్ చేసి అయితే పంపడం అయితే జరుగుతుంది. మీరు నా దగ్గర కొంటే మాత్రం కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే ఉండదండి. ఈ కొంతమంది కార్లు అమ్మితే ఈ క్యాపులు కూడా ఊడిపోయి ఉంటాయి. ఈ క్యాపులు కూడా నేను దాదాపుగా ఢిల్లీ నేనున్న ఏరియా నుంచి 7 కిలోమీటర్లు వెళ్ళి తీసుకొచ్చి మరీ వేస్తానండి క్యాప్స్. అలాగే లోన రెడ్ కలర్ వేపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా కారు సెకండ్ హ్యాండా లేకపోతే కొత్త కారా అన్నట్టుగా ఉండాలన్నట్టుగా తాపత్రయపడతా ఉంటాను. మొన్న అమ్మేది సెకండ్ హ్యాండ్ కారే కానీ బ్రాండ్ అని అనిపించుకోవాలని, మళ్ళీ మీకు బండ్లు అమ్మితే మీరు ఒక 10 మందికి చెప్పాలని, భయ్యా గాడి నికాలు గాడి నికాలు 10 మందికి చెప్పుకోవాలన్నట్టుగా తాపత్రయపడతా ఉంటాను. ఇందులో వచ్చేది తక్కువే కానీ తాపత్రయపడేది ఎక్కువ అనమాట. నేనే అన్నీ చూసుకుంటా ఉండాలా. దయచేసి నా కష్టాన్ని గుర్తించండి. పొద్దుటాల నుంచి ఎండకి అదిరిపోయే ఎండ, చెమటలు గారిపోతూనే ఉన్నాయి. కారు ఓనర్ ఎన్నిసార్లు ఫోన్ చేసిండో, మొన్న కారు పంపిస్తున్నావా పంపిస్తున్నావా అని. మీరు ఫోన్లు చేసినా చేయకపోయినా వర్కులు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే నేను కొన్ని వీడియోస్లో ఉంటాను, పేమెంట్లు చూసుకోవాలా, ఫోన్లు మాట్లాడాలా, కారు ఈ యువతల నుంచి అవతల, అవతల నుంచి యువతల, ఇక్కడ ఉన్న ట్రాఫిక్కి అదిరిపోయే ట్రాఫిక్కి ఇబ్బందికరంగా అయితే ఉంటుందండి. Okay bye. 2016 కార్ని car cost, container charges, commission, NOC, rubbing, polish అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి 6,35,000 రూపాయలకి డెలివరీ అండి. మంచి రేట్లో అయితే వచ్చింది. కారు ఓనర్ గారు చేయించుకునేది అయితే ఏం లేదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.